Andhra Pradesh లో పలు జిల్లాల్లో డయేరియా ప్రబలింది. పెద్ద సంఖ్యలో జనం ఆసుపత్రుల పాలవుతున్నారు. దీంతో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది ప్రభుత్వం. నివారణ చర్యలు చేపట్టాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది.
Andhra Pradesh లో అతిసార విజృంభించింది. వాతావరణంలో మార్పుల వల్ల సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి. అయితే 5 జిల్లాల్లో అతిసార కేసులు అధికంగా నమోదవుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేటతో పాటు గుంటూరు, పల్నాడు, తిరుపతి, కర్నూలు జిల్లాల్లో డయేరియా కేసులు అధికంగా నమోదవుతున్నాయి. రాజమండ్రి, నర్సీపట్నంలో డయేరియా కేసులు నమోదవుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేట, వత్సవాయి మండలాల్లోని పలు గ్రామాలకు చెందిన పలువురు ఆసుపత్రుల పాలయ్యారు. జగ్గయ్యపేట ప్రాంతంలో 80 వరకు డయేరియా కేసులు నమోదయ్యాయి. కొంతమంది ఇప్పటికే కోలుకుని ఇంటికి వెళ్లిపోగా కొందరికి చికిత్స కొనసాగుతోంది. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి పెద్ద సంఖ్యలో డయేరియా బాధితులు వస్తున్నారు. పల్నాడు జిల్లాలోనూ డయేరియా విజృంభిస్తోంది. దాచేపల్లి మండలం కేసానుపల్లిలో పలువురు అతిసార బారిన పడ్డారు. ఓ వృద్ధురాలు చనిపోయినట్టు తెలుస్తోంది. అలాగే తిరుపతిలో డయేరియాతో 2 ఏళ్ల చిన్నారి చనిపోయింది. Andhra Pradesh లోని పలు జిల్లాల్లో డయేరియా కేసులు నమోదవుతుండటంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. నివారణ చర్యలు చేపట్టాల్సిందిగా ఆదేశించింది. పారిశుద్ధ్యం మెరుగుపరచడంతో పాటు రక్షిత మంచినీటి సరఫరా ట్యాంకుల్ని శుభ్రం చేయిస్తున్నారు అధికారులు. పరిసరాల పరిశుభ్రత పాటించాలని, కాచి వడపోసిన నీటినే తాగాలని సూచిస్తున్నారు డాక్టర్లు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సదుపాయాలతో పాటు అవసరమైన అన్ని మందులు అందుబాటులో ఉన్నాయని, డయేరియా లక్షణాలుంటే జాప్యం చేయకుండా చికిత్స కోసం రావాలని సూచిస్తున్నారు. ఏపీలో వివిధ ప్రాంతాల్లో డయేరియా కేసులు పెరుగుతుండటంతో జిల్లా స్థాయి అధికారులు సమీక్షలు నిర్వహిస్తున్నారు. పారిశుద్ధ్యం మెరుగుపరిచేలా చర్యలు చేపడుతున్నారు.